Hi, welcome you to Ramappa Academy YouTube channel. నిరుద్యోగులకి ఇది శుభవార్తగానే చెప్పవచ్చు. వీఆర్ఏ, వీఆర్ఏ ఉద్యోగాలని స్వయానా రేవంత్ రెడ్డి 15,000 పైగా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామనడం, అదేవిధంగా ప్రభుత్వంలో ఆల్రెడీ గతంలో ఉన్నటువంటి వీఆర్ఓ, వీఆర్ఏలని మెర్జ్ చేయడం, దాంతోపాటు కొత్తగా నిరుద్యోగులకు కూడా ఇది ఒక సదవకాశం కల్పించడం శుభసూచకం. ఇంటర్మీడియట్ పూర్తయిన విద్యార్థులకి ఇది గొప్ప సదవకాశంగానే ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా అక్టోబర్లో గ్రూప్ 1, ఎఫ్బిఓ వచ్చేసి ఫిబ్రవరిలో, ఏప్రిల్లో వచ్చేసి మనకి కానిస్టేబుల్, ఎస్ఐ, అదేవిధంగా అన్ని పోటీ పరీక్షల ప్రిపరేషన్ అవుతున్నటువంటి ఇంటర్మీడియట్, డిగ్రీ పూర్తయిన విద్యార్థులు లేండి, మేల్కోండి. లాంగ్ టర్మ్ తీసుకోవడం వల్లనే ఉద్యోగాలు సాధించవచ్చు అనేది రామప్ప కోచింగ్ సెంటర్ నిపుణులు చెప్పడం జరుగుతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త బ్యాచెస్ ప్రతి మండే రోజు ప్రారంభం అవడం జరిగింది. ఈ బ్యాచ్ మాత్రం కొత్తగా మంగళవారం రోజు స్టార్ట్ అయింది. ఎందుకంటే సోమవారం కృష్ణాష్టమి సందర్భంగా ఈరోజు కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి డే అండ్ రెసిడెన్షియల్ బ్యాచెస్ కలవు. ఈ విషయాన్ని నిరుద్యోగులు గమనించండి. అదేవిధంగా మన కోచింగ్ సెంటర్లో కోచింగ్తో పాటు hostel accommodation, food, dress, shoe, coaching material, exams అన్నీ కూడా ఫ్రీ ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. షరతులు వర్తిస్తాయి. Thank you one and all. లేండి, మేల్కోండి.